అని అర్థం. హ అనగా హత్తుకొని, భార్యాభర్తల మధ్యలో ప్రేమానురాగాలు కలిగి హత్తుకొని జీవించుట అని హాకులో ఆలో ఉన్నటువంటి అర్థం. ము అనగా ముడివేయబడుట. ఇప్పుడు పెళ్లి కుమారుడు తాళిబొట్టు కట్టేటప్పుడు రే చూసేరా, మూడు ముళ్ళేరా అంటారు. ఆ పెళ్లి కుమారుడు ఒక్కొక్కసారి కంగారులో మూడు ముళ్ళు అయిపోయి నాలుగు ముళ్ళు కూడా వేస్తూ ఉంటాడు. ఒరే రే అలా వేయద్దురా బాబు, మూడే వేయరా అని చెప్తూ ఉంటారు పెద్దోళ్ళు. ఎందుకంటే బైబిల్లో రాయబడింది, మూడు పేటల తాడు సామాన్యంగా తెగదు అని రాయబడింది. నేను ఒకే ఒక్క మాట చెప్తాను, అది కీర్తనా గ్రంథం 128వ అధ్యాయం 4వ వచనాన్ని ఒకసారి చదవండి గట్టిగా ఎవరైనా. 4వ వచనం, 128వ కీర్తన గ్రంథం 4వ వచనం. యెహోవా యందు.